ఎక్కడ దాకా కొట్టాలి? ఎక్కడ దాకా కొట్టాలి అంటున్నా. అట్లా అంటలేను, ఎంతమంది లేరు మరి ఎక్కడ దాకా ట్రైన్ చేయాలంటున్నా.
ఫొటోస్ ఆపరేట్ చేసే వాళ్ళు తొందరగా.
సో ఇద్దరం సేమ్ క్లాస్. అప్పుడు నేను వచ్చేసి ప్రజెంట్ మిలిటరీలో నాయక్ సుబేదార్గా పనిచేస్తున్నాను. మిలిటరీలో నాయక్ సుబేదార్గా చేస్తున్నాను. ప్రజెంట్ బెంగళూరులో ఒక trainer, I mean teacher post also. Present నేను ఈ బ్యాచ్ ఇచ్చేది 16,000 బ్యాచ్ ఇది. నా కింద ఆల్రెడీలో డ్యూటీ చేస్తున్నారు ప్రజెంట్. సో ప్రజెంట్ నేను బెంగళూరులో వర్క్, నా స్నేహితులు కావచ్చు, నా గురువులు కావచ్చు, బెంగళూరు ఎప్పుడు వచ్చినా నా శిష్యుడు ఉన్నాడని లేదా నా ఫ్రెండ్ ఉన్నాడని గుర్తు చేసుకుంటే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ క్యాంప్ పక్కనే మన ఎంట్రన్స్ ఇదే హైదరాబాద్ హైవేలో ఉంటుంది. ఎప్పుడు గుర్తు చేసుకున్నా by hand also I'm ready for you. Thank you.
మన బాయ్స్ లేడీస్ మా సార్లు, నేను 9th వరకే చదువుకున్నాను. నా గోల్డెన్ మా తమ్ముడు ఎక్కువ వర్క్ చేసి మన బిఎస్ఎఫ్లో పోయిండు. నేను ఇక్కడ నార్కట్పల్లి నుంచి వెళ్ళి హైదరాబాద్ పోవడం జరిగింది. అక్కడ పోయినాక నేను ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో చేరినాను. చేరినాక తర్వాత ఒక సార్ ఉండి, ఫస్ట్ నువ్వు చదువుకో అమ్మ, తర్వాత నువ్వు డ్రైవింగ్ దానికే రాదు అన్నాడు సార్ వాళ్ళు. సరే సార్ అని చెప్పేసి నేను మళ్ళా నార్కట్పల్లికి రావడం జరిగింది. అదే సైడ్ 10th class exam రాయని చెప్పేసి ఆయన షర్ట్ ఇచ్చి స్కూటర్ దింపి నన్ను, అప్పుడు head master sir Prasad sir అని ఉండే, ఆ ఫోటో దిగి స్కూల్కి వచ్చి ఫోటో ఇచ్చిన. ఎగ్జామ్ రాసిన ఫీజు కట్టడానికి ఆ రోజు నా కాడ మనీ లేకుండే. మళ్ళీ నేను బాంబే పోయినా. మళ్ళీ అంటే చదువుకుంటే చదువుకోవాలన్నా చదువుకో, లేదు అంటే నీ వ్యక్తిగతంగా నీ ఎదగాలనుకుంటే, ఎక్కడికైనా ఎదగాలనుకుంటే, నువ్వు చేయాలనుకుంటే ఏదైనా చెయ్యి, నీ మనస్ఫూర్తిగా. అది నీ మనసులో ఉంటేనే చెయ్యి, లేకుంటే ఆపి. కానీ మొత్తం ఉల్లిగడ్డ ఇదంతా చేస్తున్నా. నా కింద ఒక 5-6 గుంటలు ఇప్పటివరకు అయితే పర్లేదు, మళ్ళీ పిల్లలుగా మంచిగా ఉన్నాను. మా బ్రదర్ కూడా అందరూ మంచిగా ఉంది. సరే స్టడీలు అంటే
ముందుండి నడిపించినటువంటి వ్యక్తి మన దామర ఉదయ్ కుమార్ గారికి వారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన గురువారి చాలా దూరం నుంచి ఎక్కడో ఉన్నా కానీ మన స్టూడెంట్స్ పోయి ఇన్వైట్ చేసి పిలిచినందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంకోటి, మన బాల్యమిత్రులు వివిధ గ్రామాల నుంచి వచ్చి ఈరోజు మీ కళ్ళ ముందర కనిపించి చాలా ఆనందంగా ఉంది. ఓకే, ఎక్కడున్నా కానీ ఆయు ఆరోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి నిండు నూరేళ్ళు బతకాలని కోరుకుంటున్నాను.
నిలబడతాడు.
మాకు విద్యను అందించినటువంటి గురువులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మా హాస్టల్ వార్డెన్ సార్ ఇంద్రసేనారెడ్డి అంటేనే నార్కట్పల్లి మండలంలోనే మంచి పేరున్న వ్యక్తి. మాకు మంచి భోజనాన్ని అందించి పౌష్టికాహారాన్ని అందించి.
ఇంకా ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఇంకా తొందరగా వెళ్ళాము.
గురువులందరికీ పాదాభివందనాలు. సో అలానే నాతోటి చదువుకున్న విద్యార్థులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. సో మైసెల్ఫ్ దివ్యకృష్ణ. సో నేను ప్రజెంట్ హెరిటేజ్ ఏడిఓగా వర్క్ చేస్తున్నాను, ఏరియా డెవలప్మెంట్ ఆఫీసర్గా. సో నా అండర్లో ఒక 30 మెంబర్స్ ఏరియా గారు ఉన్నారు. సో వాళ్లకు నేను ప్లానింగ్ ఇచ్చుకుంటూ నా బిజినెస్ అనేది నేను ఇంప్రూవ్మెంట్ చేసుకుంటున్నాను. So thank you so much.
My name is Santosh Kumari. పెద్దయ్యాక నేను బ్యూటిషియన్గా స్థిరపడ్డాను. అందరు కలుస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. టీచర్స్, మీ ఫ్రెండ్స్, మీ అందరినీ ఇన్ని సంవత్సరాల తర్వాత కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. అప్పుడు గురువులు చాలా చెప్పేవారు. ఉదయశ్రీ టీచర్ అప్పుడు ఒకటి 8th క్లాస్లో ఒకటి చెప్పింది, "Life people for the people" అని. అది మీనింగ్ చాలా మంచిగా ఉంది, ఇప్పటికి కూడా నేను మర్చిపోలేదు. క్లాస్లో ఉన్నప్పుడు మేము ఎంత అల్లరి చేసినా కానీ మాకు మంచిగా క్రమశిక్షణ నేర్పించారు. అదే విద్యతో మేము మా పిల్లలకు కూడా నేర్పిస్తున్నాం. కానీ ఎక్కువ చదువుకోలేదు, కానీ ఇంటర్ వరకు పూర్తి చేశాను. బ్యూటిషియన్గా స్థిరపడ్డాను. ప్రజెంట్ సూర్యాపేటలో ఉన్నాను.
ఈ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం వేదికని అలంకరించినటువంటి మన దామరి ఉదయ్ కుమార్ గారికి, మన సైదులు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన సమావేశం ఇచ్చేసినటువంటి మన గురువారి నా తోటి విద్యార్థి విద్యార్థినులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన ఫస్ట్ మన ఇందిరా సెక్రటరీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే 9th class వరకు మా బ్రాహ్మణ ఉన్నా అక్కడ చదువుకున్నాను. ఒక 10th class ఇక్కడికి వచ్చాను. నాకు అప్పుడు సదావకాశం కల్పించారు సారు, సీట్ ఇప్పించారు. మా ఎక్స్ ఫార్మర్ ఎమ్మెల్యే తిరుమల లింగయ్య గారు వారి ఆదేశాలు. నేను ఇప్పుడు ప్రజెంట్ డ్రైవింగ్ చేస్తున్నాను. నాకు ఒక బాబు. మా సొంత గ్రామం బ్రాహ్మణ
అందరికీ నమస్కారము. నా పేరు ఎర్రబెల్లి శైలజ, మా సూర్యాపేట. నేను అంగన్వాడీలో ఆయాగా చేస్తున్నాను ప్రస్తుతానికి.
మా టీచర్స్కి, నా తోటి చదువుకున్నటువంటి నా ఫ్రెండ్స్ అందరికీ హాయ్. అండ్ నా పేరు నరేష్, చొలేటి నరేష్, ఊకొండి మాది. నేను 10th తర్వాత ఇంటర్, డిగ్రీ, ఎంబీఏ చేశాను. కరెంట్లీ ఇప్పుడు IT company ఐబిఎంలో జాబ్ చేస్తున్నాను సాఫ్ట్వేర్గా.
వాళ్ళని కూడా మరొకసారి స్టేజ్ పైన చూడడం నాకు కూడా సంతోషంగా ఉంది. ఒకటే 2 నిమిషాల్లో నేను ఇది ముగిస్తాను. మొట్టమొదటిగా ఏంటంటే, ఇంతమందికి ఉదయం చెప్పినట్టు స్వాన్ని ఏర్పాటు చేసినాక మొట్టమొదటిసారిగా హైయెస్ట్ మెంబర్స్ని రిజిస్టర్ చేసినటువంటి మొదటి బ్యాచ్ 2007 బ్యాచ్, మొట్టమొదటి బ్యాచ్. ఇప్పటికి కూడా దాన్ని ఎవరు బీట్ చేయలేదు. 108 మంది తోటి 110 మంది, మీ టోటల్ అంటే 120 కదా, 120లో 110 మెంబర్స్ని, అది కూడా ఎప్పుడంటే December 31 సాయంత్రం 6 o'clock phone చేసిండు ఉదయం నాకు. చేసి అన్న మేము 100 మందిని రీచ్ అయ్యాము ఈ రోజు కానీ చెప్పండి. ఇప్పటికి కూడా ఏ బ్యాచ్ కూడా, అంటే ఈ 2007 బ్యాచ్ కాకుండా ఏ బ్యాచ్ కూడా ఇంతవరకు 100 మందిని రీచ్ కాలేదు. అట్లాంటి బ్యాచ్ 2007. సో ఆ బ్యాచ్ రిప్రజెంటేటివ్స్ అందరికీ కూడా, ఎస్పెషల్లీ ఉదయ్, కృష్ణ, సైదులు వీళ్ళందరూ కూడా గ్రౌండ్ వర్క్ లో ప్రతి వారం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదములు. అలాగే ఇప్పటికి కూడా చాలా చాలా యాక్టివిటీస్ లో అందరు ముందుంటున్నారు. అలాగే స్వాన్ అనేది ఎప్పుడు కూడా మన అందరికీ అందుబాటులో ఉంటుంది. ఏ విధమైన అది ఏ విధంగా అయినా సహాయం కావచ్చు, ఇన్సూరెన్స్ విషయంలో కానీ, లేకపోతే ఆపద విషయంలో కానీ, ఎడ్యుకేషన్ విషయంలో కానీ, మన పిల్లల ఎడ్యుకేషన్ విషయంలో కానీ, ఏ విషయంలో అయినా మన స్వాన్ ముందుంటుంది. అది ఉంటుందని చెప్పడం కోసమే ఇక్కడ ఈ రోజు మీటింగ్ ఉండే, స్వాన్ రిప్రజెంటేటివ్ మీటింగ్ ఉండే, ఇన్సూరెన్స్ ఫైనలైజ్ చేయడం కోసం మీటింగ్ ఉండే. ఈ రోజు మేము స్కూల్కి రావడం జరిగింది. అయితే అదే ప్రోగ్రామ్ ఉందని మన 2007 బ్యాచ్ రిప్రజెంటేటివ్ ఇన్వైట్ చేయడం జరిగింది. ఇన్వైట్ చేసినందుకు మీకు కూడా మరొకసారి ధన్యవాదములు. మరొకసారి ఏంటంటే, గతంలో సారు గుర్తు చేసినట్టు, స్వాన్ ఫౌండర్ గారు గుర్తు చేసినట్టు 3 అవార్డ్స్ ని అనౌన్స్ చేయడం జరిగింది. Gold medal, gold, బ్రాంజ్, సిల్వర్ 3 అవార్డ్స్ని ఏ బ్యాచ్ వాళ్ళైతే ఎక్కువ మంది ఇందులో ఛానల్ రీచ్ అవుతారో వాళ్ళకి గోల్డ్, సెకండ్ వచ్చిన వాళ్ళకు బ్రాంజ్, తర్వాత సిల్వర్ అని చెప్పడం జరిగింది. సో ఫస్ట్ బ్యాచ్ వీళ్ళదే కాబట్టి ఈ గోల్డ్ మెడల్ని వీళ్ళకు నెక్స్ట్ ఇయర్ మన యాన్యువల్ ప్రోగ్రామ్ లో మీ బ్యాచ్ వాళ్ళకి 2007 అందరికీ కూడా గోల్డ్ మెడల్ని సార్ వారు అందజేయడం జరుగుతుంది. మళ్ళొకసారి మీకు అందరికీ ధన్యవాదాలు. Thank you very much.
All of you good afternoon. ఇక్కడికి ఇచ్చేసినటువంటి దైవ సమానులైన మన ఉపాధ్యాయులందరికీ నమస్తే తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మీరందరూ ఇచ్చేసినటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా చాలా ఎంటీ మైండ్ తోటి మనకున్న పనిని, హోదాని ఇవన్నీ పక్కన పెట్టి మీరు చిన్నప్పుడు చదువుకున్నటువంటి ఆ పాత రోజులను గుర్తు చేసుకుంటూ, ఆ మధుర స్మృతులను గుర్తు చేసుకుంటూ ఈ ప్రోగ్రామ్ని ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. Thank you, thank you.
ఇప్పుడు.
స్టేజ్ మీద ఉన్న పెద్దలు, సభాధ్యక్షులు భాస్కర్రావు గారు, అదేవిధంగా JK head master present Udayasri madam గారు, Yadagiri Reddy present JK head master, ఇప్పుడు ఎక్కడ పనిచేసే సారు యాదగిరి రెడ్డి గారు, అదేవిధంగా వీరారెడ్డి, ప్రభాకర్ రెడ్డి మేము చదువుకుంటే అప్పటి నుంచి మంచి ఫ్రెండ్స్ మీ లెక్కనే. వాడు అప్పుడే అన్ని కొంచెం పనులు చేసేది. ఆయన తగ్గట్టే ఫిజికల్ డైరెక్టర్ పదవి వచ్చింది నాకు. ఉద్యోగం కూడా ఫిజికల్ డైరెక్టరే వచ్చింది. 5 ఫీట్లు ఉంటే 8 ఫీట్ల గోడ దొరికేది అప్పుడే. ఉద్యోగం చేసేటప్పుడు కూడా నేను వాడాను ఇక్కడ ఫిజికల్ డైరెక్టరు. అదేవిధంగా సూర్యనారాయణ సారు, శర్మ గారు, సత్రెడ్డి గారు ఈ వేదికను ఏర్పాటు చేసిన ఉదయ్ కుమార్ గారికి, మీ అందరి కోఆర్డినేషన్తో వారికి సహకరించిన మీ అందరికీ ప్రత్యేక అభినందనలు. అలాగే మా అందరినీ పిలిచి ఇంటికి వచ్చి నేను రాకుండా ఏం లేదు, ఒక 10 రోజుల నుంచి ఉదయ్ కుమార్ నాకు వాట్సాప్లో పెట్టిన బాబు వస్తాను అంటే, లేదు సార్ మిమ్మల్ని కలవాలని నిన్న ఉదయం కూడా ఫోన్ చేసి హైదరాబాద్ అపార్ట్మెంట్కి వచ్చి కలిసి ఎట్టి పరిస్థితుల్లో వస్తారా బాబు, నా మీద డౌట్ పెట్టుకోకు సార్, మీ ఫోటో పెడితే హాస్టల్ పిల్లలు అందరూ వస్తారు సార్ అని చెప్పింది. సరే అలాగే తప్పకుండా వస్తా అని మీరు చెప్పిన టైంకి ఇక్కడికి రావడం జరిగింది. 43 సంవత్సరాలే ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మా లైఫ్, మా ఆయుష్ పెరుగుతుంది మిమ్మల్ని చూస్తుంటే, మీ అందరినీ చూస్తుంటే. నార్కట్పల్లిలో 2000 సంవత్సరంలో కట్టంగూరు నుంచి నేను ఇన్ఛార్జ్ వాటర్గా తీసుకుంది ఇక్కడ. ఆ 2 సంవత్సరాలలో వాటర్ లేదు, ఒక తేడా వల్లే నేనుండి ఈశాన్య మూలకైనా లేపించి నార్కట్పల్లి ఫోన్లన్నీ వెళ్ళిపోయి హైదరాబాద్ నుంచి పిలిపించి ఈడ.
నవంబర్ 1 ప్రమోషన్ మీద నార్కట్పల్లి హై స్కూల్కి రావడం జరిగింది. అప్పుడు మీరు సిక్స్త్ క్లాస్లో ఉన్నారు. ఆ తర్వాత ఎక్కువ రోజులు మీరు సిక్స్త్ సెవెంత్ చెప్పలేదు. ఆ తర్వాత నాకు ఎదుర్కొన్నాను చెప్పచ్చు. మొత్తం 7 సెక్షన్లకు ఫిజికల్ సైన్స్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత అంటే అక్కడ ఇంప్రాపర్ అడ్మినిస్ట్రేషన్ అన్నమాట. ఆ తర్వాత కాలంలో ఆ సార్ రిటైర్ అయిన తర్వాత కూడా ఒక 10 రోజులు నేను సెలవు పెడితేనే క్లాస్ సెక్షన్ తీసేయడం జరిగింది. మేము మీ ముఖ్యంగా విద్యాభివృద్ధికి పాటుపడ్డ కొన్ని బ్యాచ్లకైతే మీకు వచ్చామో లేదో తెలియదు కానీ నేను, శర్మ సార్ మరియు సూర్య సార్ వీళ్ళు సాటర్డే, సెకండ్ సాటర్డే, సండే హాలిడేస్లో కూడా క్లాస్ వచ్చి తీసుకోవడం జరిగింది, సిలబస్ కంప్లీట్ చేయడం కోసం. సరే, ఏ విధంగా అయినప్పటికీ ఎత్తున్నటువంటి పిల్లలు కూడా కొట్టేవాళ్ళం. సో మారిన పరిస్థితుల వల్ల ఆ విధంగా మారిపోయింది. సో ఎనీహౌ మీ బ్యాచ్ రెండు సందర్భాల్లో ప్రత్యేకం. ఒకటి, సరే ఈరోజు వాళ్ళు వచ్చారో లేదో, ఒక వారం రోజులు రోజు ఫోన్ చేసి టార్చర్ పెట్టాడు. సమయం సందర్భం లేకుండా టార్చర్ పెట్టాడు. నేను నార్కట్పల్లి పోలీస్ స్టేషన్లో అక్కడ అప్పుడు స్వామి గారు ఎస్ఐ గారు ఉన్నారు, అతన్ని కలిసి కంప్లైంట్ చేయడం జరిగింది. అయితే ఆయన మన గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి పబ్లిక్ టెలిఫోన్ బూత్ నుంచి వస్తున్నారు సార్ అని చెప్పి మళ్ళీసారి కాల్ చేసి మేము ట్రేస్ చేస్తాము ఎవరు అని చెప్పి చెప్పడం జరిగింది. సరే, ఆ తర్వాత నేను ఎందుకైనా మంచిదని చెప్పేసి క్లాస్లో అనౌన్స్ చేశాను. ఆ తర్వాత కాల్స్ బంద్ అయినాయి. అసంతృప్త ద్రావణాలు ఉంటాయి అన్నమాట. అవి చూపించడం కోసం మనకు పరీక్షణాలు తీసుకుని దాంట్లో కొంచెము ఏదైనా సొల్యూట్ అంటే ద్రావిణం వేసిన తర్వాత దాంట్లో ద్రావణం కావు అని చెప్పారు. సరే, చెప్పడం తప్పులు, అందరూ కూడా పెద్దవాళ్ళు కాబట్టి అవి కండోమ్స్ కావు అని చెప్పారు. దానికి ముఖ్యంగా సైదులు ఉద్దేశించి చెప్పాను. నేను అమ్మాయిల వైపు తిరగలేదు, ఏం లేదు, అమ్మాయిల ఉద్దేశించి చెప్పలేదు, వాళ్ళ సైదుల వైపు తిరిగాని చెప్పాను. దానికి నా మీద కంప్లైంట్. సో నాకు కొంచెం బాధ అనిపించింది. నేను అది పెద్ద బూతు పదం కాదు, ఆల్రెడీ మీరు అప్పటికి 3-4 ఇయర్స్ నుంచి మీరు క్లాస్ ట్రైనింగ్ అవి తీసుకుంటున్నారు, అవేర్నెస్ వచ్చింది, అయినా దాని మీద ఎందుకు ఇచ్చారు అనేది నాకు అర్థం కాలేదు. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా ఫిజిక్స్ వచ్చేసి కొంచెం డ్రై సబ్జెక్ట్.
ఉపాధ్యాయ మిత్రులు, వేదికను అలంకరించినటువంటి రంగారెడ్డి గారు, మిగతా అందరికీ నా కృతజ్ఞత.
అదేవిధంగా ఆ బ్యాచ్ విద్యార్థులందరికీ నా ఆశీస్సులు. ఈ పాఠశాలకు నేను 2001 డిసెంబర్లో రావడం జరిగింది. అయితే అప్పుడు మీరు 5వ తరగతిలో చివరిలో ఉన్నారు. ఆ తర్వాత 2002-3 నుంచి 2006-7 వరకు ఇదే పాఠశాలలో నాకు ప్రమోషన్గా స్కూల్ అసిస్టెంట్గా రావటము, తర్వాత మీ బ్యాచ్తో పాటు నేను ఈ పాఠశాల నుంచి పదవీ విరమణ పొందడం కూడా ఇక్కడి నుంచే జరిగింది.